హలో పిల్లలు, మనం ఇప్పుడు the wise old gander అనే ఒక ముసలి బాతు కథ చెప్పుకుందాం. అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు పైన కొన్ని అడవి బాతులు గూళ్ళు కట్టుకొని నివసిస్తూ ఉండేవి. వాటికి ఒక ముసలి బాతు నాయకుడుగా ఉండేవాడు. అవన్నీ కలిసి ఆ చెట్టు పైన నివసిస్తూ ఉండేవి. ఒకసారి ఆ చెట్టు కింద ఒక కోశాంబి తీగ పెరగడం మొదలైంది. దానిని ఆ ముసలి బాతు గమనించింది. ఈ తీగ ఎప్పటికైనా మనకు ప్రమాదంగా పరిణమించవచ్చు, దీనివలన ఏదైనా ఆపద రావచ్చు, కనుక అది లేతగా చిన్నగా ఉన్నప్పుడే దానిని తెంపివేయండి అని మిగిలిన బాతులన్నింటికీ చెప్పింది. కానీ ఆ బాతులేవి దాని మాట లెక్క చేయలేదు. ఆ తీగ ఏం చేస్తుంది, దాని వలన మనకేం ఆపదొస్తుంది అని అవేవి పట్టించుకోలేదు. కొన్ని రోజులకి ఆ తీగ బాగా పెరిగి పెద్దగా బలంగా తయారైంది. ఇలా ఉండగా ఒకరోజు బాతులన్నీ ఆహారాన్వేషణ కోసం బయటకు వెళ్ళాయి. అదే సమయంలో అటువైపుగా ఒక వేటగాడు వచ్చాడు. ఆ వేటగాడు ఆ చెట్టును చూసి, దీనిపైన చాలా గూళ్ళున్నాయి, అంటే చాలా పక్షులే ఈ చెట్టుపైన ఉన్నట్టున్నాయి అనుకొని చక్కగా ఆ తీగను పట్టుకొని పైకి పాక్కుంటూ వెళ్ళిపోయాడు. చెట్టు పైకి వెళ్ళి ఆ గూళ్ళ పైన అన్నింటిపైన వలను విసిరాడు. వల వేసి ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే సాయంత్రం చీకటి పడిన తర్వాత బాతులన్నీ తిరిగి ప్రతిరోజులాగే వాటి గూళ్ళల్లోకి చేరుకున్నాయి. అక్కడ వల పన్నిన విషయం వాటికి తెలియదు కదా, కాబట్టి అన్నీ వలలలో చిక్కుకున్నాయి. అప్పుడు ముసలి బాతు చాలా బాధపడింది. కోపంగా ఇలా అనింది, నేను చెప్పిన మాట మీరు విన్నారా? చూడండి ఇప్పుడు ఏం జరిగిందో. ఆ రోజు నేను చెప్పాను కదా, ఈ తీగ వలన మనకెప్పుడైనా ముప్పు రావచ్చని. చూసారా, వేటగాడు చక్కగా ఈ తీగ సహాయంతో చాలా సులభంగా చెట్టు పై వరకు వచ్చి వల పన్ని వెళ్ళిపోయాడు. ఆ రోజు నా మాట విని ఉంటే ఈరోజు ఈ ఆపద వచ్చి ఉండేది కాదు కదా అని అనింది. అప్పుడు బాతులన్నీ చాలా బాధపడుతూ, అవును నువ్వు చెప్పింది నిజమే, నీ మాట మేము ఆ రోజు వినకపోవడం వల్లనే ఈరోజు ఇలాంటి ఆపద వచ్చింది. సరే, రేపు ఉదయాన్నే వాడు వస్తాడు. ఆ వేటగాడు వచ్చిన తర్వాత మనందరినీ చంపేస్తాడు. ఇప్పుడు ఏం చేద్దాం, నీవే ఏదో ఒక సలహా చెప్పు మరి అని ఆ ముసలి బాతును అన్ని బాతులు అడిగాయి. అప్పుడు ముసలిబాతు బాగా ఆలోచించి ఒక సలహా ఇచ్చింది. సరే, మీరందరూ రేపు ఉదయాన్నే వేటగాడు వస్తూ వచ్చే సమయానికి గూళ్ళల్లో చనిపోయినట్లుగా పడిపోండి, నటించండి. అప్పుడు వాడు ఇవన్నీ చనిపోయిన బాతులే కదా అని కిందికి విసిరేస్తాడు. అప్పుడు నేను ఒక సంకేతం ఇస్తాను, అందరం కలిసి ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరిపోదాం అని సలహా చెప్పింది. అన్ని బాతులు సరే అన్నాయి. తర్వాతి రోజు ఉదయము వేటగాడు వచ్చాడు. ఆ సమయానికి బాతులన్నీ చనిపోయినట్లుగా నటించాయి. వాడు మెల్లగా చెట్టు పై వరకు ఎక్కి ఒక్కో గూడు దగ్గరికి వెళ్ళి బాతులన్నీ చనిపోయాయి అనుకొని ఒక్కో బాతును కిందికి విసిరేశాడు. అలా బాతులన్నింటినీ కిందికి విసిరేసి వాడు చెట్టు దిగబోయేంతలో ముసలి బాతు అన్నిటికీ గట్టిగా అరిచి ఇప్పుడు ఎగరండి అని సంకేతం ఇచ్చింది. అప్పుడు బాతులన్నీ కలిసి ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరిపోయాయి. అలా వేటగాడు ఆ ఎగిరిపోతున్న బాతులను చూసి ఆశ్చర్యపడి అలానే చూస్తూ ఉండిపోయాడు. ఏమీ చేయలేకపోయాడు. చూసారా పిల్లలు? అందుకే పెద్దవాళ్ల మాటల్ని మనం ఆలకించాలి. వాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు మనం దాన్ని పాటించాలి అని మనం ఈ కథలో తెలుసుకున్నాం. సరే పిల్లలు, ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.